వేషములు నెల్ల భువిలోన గ్రాసమునకే కాదు కాదది బల్యంబు కర్మమునకు. ఇట్టి కర్మంబు గోరిన నెట్లు దొరుకు కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ.
వేషములు నెల్ల భువిలోన గ్రాసమునకే కాదు కాదది బల్యంబు కర్మమునకు. ఇట్టి కర్మంబు గోరిన నెట్లు దొరుకు కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ.
జై నిజ గురుభ్యో నమః. నిజగురు బాలరామస్వాముల వారిచే విరచితమైన కేవలాత్మ శతకమునందు 93వ పద్యం. ఈ పద్యంలో ఒక విషయాన్ని చెప్తున్నారు. లోకంలో అందరూ కూడా వారి వారి విహిత కర్మములు ఏవైతే ఉన్నావో వాటిని ఆచరిస్తూ ఉంటారు. కానీ ఉన్న యథార్థాన్ని మనం పొందాలి అంటే దానికి మన ప్రయత్నం కూడా ఉండాలి అనేటువంటి విషయం. ఇక మన ప్రయత్నములన్నీ వేరే దానికోసం ఉంటాయి అనే విషయాన్ని కూడా చెప్తున్నారు. వేషములు నెల్ల భువిలో గ్రాసమునకే. ఇక్కడ వేషములంటే ఎవరో వేషాలు ధరించి యాచకులు కాదు. ఇక్కడ మనం ఎన్నో వేషాలు ఇస్తున్నాం. వ్యవసాయదారుని వేషం వేస్తున్నాం, వ్యాపారస్తుని వేషం వేస్తున్నాం, ఉద్యోగస్తుని వేషం వేస్తున్నాం, ఎన్నో. అంటే మనం ఆచరించేటువంటి యోగము ఏదైతే ఉన్నదో, మన కుటుంబ పోషణకై మనం అవలంబించేటువంటి మార్గము ఏదైతే ఉన్నదో అది అంతా వేషమే. ఇక్కడ ప్రత్యేకంగా ముఖానికి రంగు పూసుకోవటం మాత్రమే కాదు వేషం. యాచనకై తిరిగేటువంటి వేషధారుల వేషము కాదు ఇక్కడ. అందరూ వేషధారులే. అందరం కూడా ఈ రంగస్థలంలో, జీవన రంగస్థలంలో ఒక్కొక్కరం ఒక్కొక్క వేషం ధరించాం. దేనికోసం? గ్రాసమునకు. కోటి విద్యలు కూటికి అన్నట్లుగా పెద్దలు మన ఉదర పోషణ నిమిత్తం, మనతో ఉన్నవారిని పోషించే నిమిత్తం. కాదు కాదది బల్యంబు కర్మమునకు, గ్రాసమునకే కానీ ఇంకా కూడా కాదు కాదది బల్యంబు కర్మమునకు. అంటే బల్యము అంటే ఏంది? మనకు బలాన్ని ఇచ్చేటువంటిది.
కర్మము అంటే ఏంటి? పౌరుషం. ఈ గ్రాసము అనేది బలాన్నిచ్చేది మాత్రమే కాదు, పౌరుషం కూడా. కారణం ఏంటంటే, ఎప్పుడైతే నీవు అన్నపానాదులన్నీ నీ శరీర పుష్టి ఉంటుందో అప్పుడు బలిమి ఉంటుంది, నీ సత్తువ ఉంటుంది. అలానే కర్మము అంటే పౌరుషము ఉంటుంది, ఆ పట్టుబట్టేటువంటి పౌరుషము ఉంటుంది. ఇక్కడ ఇట్టి కర్మంబు గోరిన నెట్లు దొరుకు, ఇలాంటి కర్మము ఇది ఎవరైనా అందరూ చేసేటువంటిదే. ఇక్కడ అందరూ మానవులు చేసేటువంటి విధానాన్ని మనకు హెచ్చరిస్తూ ఉన్నారు బాలరామ పండితుల వారు, మరేమీ కాదు. ఇలాంటి కర్మం, ఇలాంటి పని కోరినట్లయితే, ఈ కర్మములు ఎన్నో విధములు ఉన్నాయి మనకు పెద్దలు చెప్పారు. ఈ పంచవిధ కర్మలు అనేటువంటి ఈ ఉత్తేపన, అవక్షేపణ, ఆకుంచన, ప్రసరణ, గమన, ఇవన్నీ కర్మములు. ఇవి కర్మేంద్రియములతో చేసేటువంటివన్నీ కూడా. ఇంకా షోడశ కర్మములని గర్భాధానం మొదలుకొని అంత్యక్రియల వరకు కూడా, ఆ అంత్యకర్మం వరకు కూడా 16 కర్మాలు చెప్తారు, షోడశ కర్మాలు. ఇవన్నీ వీటిని కోరినట్లయితే అది ఎట్లు దొరుకుతుంది? ఏదైతే మానవ జన్మకు మనకు తుది మజిలీ అయి ఉన్నదో, ఏదైతే అందుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉన్నదో దానిని ఎలా పొందగలవు? అది కర్మజ్ఞానము ముడిపడినటువంటి దానిని మీరినది కదా. నీ గ్రాసముతో నీకేమొస్తున్నది? బలిమి వస్తున్నది, పౌరుషము వస్తున్నది, సత్వ వస్తున్నది. దానివల్ల నువ్వు చేసేటువంటి జ్ఞానముతో ముడిపడినటువంటి కర్మము జరుగుతూ ఉన్నది. ఇవి సహజం ఇవి. కానీ అలాంటి కర్మాన్ని కోరినట్లయితే, గ్రాసమునకే నా యొక్క వేషమనే కర్మాన్ని కోరినట్లయితే ఉన్న యథార్థం ఎలా దొరుకుతుంది? దానితో పాటుగా దీని మీద కూడా మనకు ఆసక్తి ఉండాలి కదా అని తెలియజేస్తూ ఉన్నారు. తర్వాయి పద్యాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.